దేవానాం ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. మహాన్వస్త్రేభ్యో నమః. ధ్యాయామి కృవిద్యనం. ఓం ధ్యాయామి. కొంచెం పసుపు కుంకుమ ఇందులో. ఓం అలంకరణార్థాయ నమః. శ్రీగంధాన్ ధారయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. హిరణ్యవాభ్యాం. ఓం ద్వితీయా.
వాళ్ళు కనిపిస్తలేవు. అరే, రైట్, రైట్, రైట్. ఊపు, ఊపు.
ఎప్పటి నుంచో రామ్ రెడ్డి నగర్ వాసి ఎన్నో లెటర్లు ఇచ్చారు. ఆ 10 ఏళ్ళు కూడా కానీ ఈరోజు ఆర్టీసీ బస్సు ఈరోజు రేవంత్ అన్న హయాంలో ప్రజాపాలనలో ఈరోజు ఈ రామ్ రెడ్డి నగర్కి బస్సు రావడం అనేది ఎంతో అదృష్టవంతం. ఎందుకంటే ఈ కళ ఎప్పటికీ ఇట్లనే ఉండాలి. ఎందుకంటే ఒక బస్సు వస్తుందంటే కొన్ని జాగాలు పెరుగుతాయి, ఆ బిజినెస్ పెరుగుతుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, నీట్గా ఉంటుంది. అంటే కాలనీ అనేది డెవలప్మెంట్ అవుతుంది, డెవలపింగ్ అన్నప్పుడు. ఎందుకంటే బస్సు ఊళ్ళో బస్సు పోతే ఎట్లా ఉంటారు, అరే మా ఊరికి బస్సు వస్తుంది అంటారు. అంటే ఈ మా హైదరాబాద్లో కూడా 70 ఏళ్ళకి రాని బస్సు ఈరోజు వచ్చింది, కేవలం తీసుకొచ్చింది పరమేశ్వర్ అన్న ఈరోజు రేవంత్ అన్న హయాంలో. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో కూడా ఈ రామరెడ్డి నగర్కి ఏది కావాలన్నా మేము ముందుండి పనిచేస్తాము. అదేవిధంగా బస్సు కూడా ప్రతి ఒక్కరు అంటే ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు కానీ, అదే ఫర్ ఎగ్జాంపుల్ మహిళలు, రేవంత్ అన్న హయాంలో ఇప్పుడు ఏంది బస్సు ఫ్రీ ఉంది, ప్రతి ఒక్క మహిళ బస్సు యూటిలైజ్ చేసుకోవాలి. మనం ఇక్కడ స్కూల్ పోవాలన్నా, కాలేజీ పోవాలన్నా, అదేవిధంగా జాబులు పోవాలన్నా చిన్న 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 పనులు చేస్తుంటారు. ఎందుకంటే అంటే చిన్న ఫ్యామిలీస్ ఉంటారు కదా, రామరెడ్డి నగర్ అంటే చాలా చిన్న ఫ్యామిలీస్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ బస్సు రావడం ఎంతో అదృష్టవంతం. ఎందుకంటే ఇంటి ముందే బస్సు వస్తుంది ఆగుతుంది అంటే ఎక్కడ పోయే అవసరం లేదు, ర్యాపిడోలో ఊబర్లో బుక్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు బస్సు ఎక్కితే వాళ్ళ ఇంటి వాళ్ళ ఆఫీస్ కాడ దిగుతారు, అక్కడ ఎక్కితే ఇక్కడ అంటే సురక్షితమైన ఏదంటే బస్సు మనకి. మీ అందరూ కూడా ఇలా కాలనీ వాసులకు అందరూ విజ్ఞప్తి చేసిందంటే అందరూ బస్సు యూటిలైజ్ చేసుకోవాలి. యూటిలైజ్ చేసుకుంటేనే మనకు రానున్న కాలంలో కూడా ఇంకా కొన్ని బస్సులు తెచ్చే అవకాశం ఉంటుంది. బస్సులు మనం యూటిలైజ్ చేసుకోకపోయామనుకో, ఇక అందరూ ఉన్నత స్థాయి వాళ్ళు ఉన్నారేమో అనుకోని కూడా బస్సులు తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏం చెప్పగలం ఏంటంటే అందరూ బస్సులు యూటిలైజ్ చేసుకోవాలి. ప్రతి మహిళలకైతే ఇంకా అదృష్టం, ఇంకా ఫ్రీ బస్సు, ఇంకా వాళ్ళకి ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ బస్, వాళ్ళకి ఎక్కడ వేస్తే తెలంగాణలో ఫ్రీ కాబట్టి వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే ప్రజాపాలనలో రేవంత్ అన్న హయాంలో ఈరోజు రామరెడ్డి నగర్కి వచ్చిందంటే అది అదృష్టవంతులం. పరమేశ్వరకి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
రూట్ ఎక్కడి నుంచి?
రూట్ మనకి రామరెడ్డి నగర్ నుండి కోటి, రామరెడ్డి నగర్ నుండి సికింద్రాబాద్. ఫస్ట్ 2 బస్సులు పెట్టారు మనకి, అంటే 2 అంటే 4 బస్సులు 5 బస్సులు వస్తాయి కంటిన్యూ మనకి. ఈ 2 అయితే మనకి రెగ్యులర్ వస్తుంటాయి మనకి. ఫస్ట్ స్టాప్ ఏమో మనకి Ramareddy Nagar first stop Saibaba temple, second Mallanna temple, third Vasavi Nagar, fourth ఈ పెట్రోల్ బంక్, ఫిఫ్త్ వచ్చేసి మనది హనుమాన్ టెంపుల్ శ్రీనగర్ కాలనీ, సిక్స్త్ వచ్చి బాలకృష్ణ నగర్, తర్వాత మన టీవీ కాలనీ, తర్వాత డీమార్ట్, దేవేంద్ర కాలనీ, ఉప్పల్.
అట్లకెళ్ళి మనకి 115 ఇట్లా వెళ్తుంది. సికింద్రాబాద్ పోయేదేమో అట్లా వెళ్తుంది, ఉప్పల్ కలిసి వెళ్ళిపోతుంది. పిల్లలకి కూడా స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి అప్స్లో ఎక్కువ కాలేజ్ ఉన్నాయి కాబట్టి అట్లా పోమని చెప్పారు. యాక్చువల్ వాళ్ళు సికింద్రాబాద్కి మీరు పోతారు, ఉప్పల్కి వెళ్ళి సర్వే ఆఫ్ ఇండియాకి వెళ్ళిపోతుందని చెప్పారు. మేము ఏం విజ్ఞప్తి చేస్తామంటే ఇట్లకెళ్ళి ఉప్పల్కి వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.